నా పేరు నరసింహం నాయుడు, పసుపు రైతుల సంఘము రాష్ట్ర అధ్యక్షుడిని, వ్యవస్థాపక అధ్యక్షుడిని. పాట్కూరి తిరుపతి రెడ్డి గతంలో పసుపు రైతుల సంఘము స్థాపించినప్పటి నుంచి కూడా NIZAMABAD జిల్లా అధ్యక్షుడు, ఇప్పుడు బీజేపీ కిసాన్ మోర్చాకు జిల్లా అధ్యక్షుడు. ఎస్ రుక్మాజీ బీజేపీ సీనియర్ నాయకుడు. ముఖ్యంగా NIZAMABAD జిల్లా రైతులు 20 సంవత్సరాలుగా గతంలో స్వదేశీ జాగరణ మంచ్, అదేవిధంగా మా సంఘము పసుపు రైతుల సంఘము ఆధ్వర్యంలో ఢిల్లీ దాకా కూడా 4 సార్లు వెళ్ళి ఢిల్లీలో వందలాది మంది పాల్గొని ధర్నా చేయడం, తర్వాత ఇక్కడ హైవేల దిగ్బంధము, హైదరాబాద్లో కూడా అనేక సార్లు ధర్నాలు చేసి చివరికి పసుపుకు బోర్డు సాధించుకోవడం జరిగింది. మరి అంతకుముందు ఈ జిల్లాలోని రైతులు, మరి నేను తిరుపతి రెడ్డి మేమందరం పాదయాత్ర చేస్తే వందలాది మంది పాదయాత్రలు, 300 కిలోమీటర్ల పాదయాత్ర. మరి 2014లో కొంతమంది చేత నామినేషన్స్ వేయించడం, 2019లో దాదాపు 190 మంది నామినేషన్స్ వేయడం, మరి ఇంకా కొంతమంది రైతులు వారణాసికి వెళ్ళి నామినేషన్స్ వేయడం, ఇట్లా అనేక రకాలుగా కేంద్రంలో మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఒప్పుకునే విధంగా, ఒప్పుకునేంత వరకు కూడా ఉద్యమాలు చేయడం. అదృష్టవశాత్తు NIZAMABADకు ధర్మపురి అరవింద్ గారు ఎంపీ కావడం, వారు ఇచ్చిన వాగ్దానం మేరకు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి NIZAMABADకు ఈరోజు పసుపు బోర్డు తేవడం జరిగింది. అటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, మిగతా రాష్ట్రాలు అడిగినప్పటికి కూడా మరి NIZAMABAD జిల్లా రైతుల త్యాగ ఫలితము పసుపు బోర్డు కాబట్టి ఈరోజు 20 రాష్ట్రాలలో పసుపు పండిస్తున్నారు. ఇక్కడి నుంచి మేఘాలయ దాకా, మరి రాజస్థాన్ కావచ్చు, కేరళ కావచ్చు, ఎవరికి పసుపు మరి బోర్డుతో పనున్నా కూడా NIZAMABAD రావాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డదంటే మరి నిజంగా కూడా జిల్లా ప్రజలు, జిల్లా రైతుల మరి అదృష్టంగా భావిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించడం కోసము అమిత్ షా గారు, కేంద్ర హోంశాఖ మంత్రులు ఈ నెల 29వ తేదీన NIZAMABADకు వస్తున్నారు. మధ్యాహ్నము 12, 12:30 టైంలో మరి బహిరంగ సభ కూడా ఉంది. ఈ బహిరంగ సభ పసుపు రైతుల మహా సమ్మేళనంగా మరి వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు. నేను కోరేది ఒకటే, ఈ జిల్లాలో ఉన్నటువంటి దాదాపు 250 నుంచి 300 రైతు సంఘాలు ఉన్నాయి. గతంలో ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా పార్టీలకు రాజకీయాలకు అతీతంగా ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి మరి అందరూ పాల్గొని విజయవంతం చేసి మరి ప్రధానంగా 3 డిమాండ్ల కోసం ఉద్యమం జరిగింది. ఒకటి, పసుపుకు పరిశోధనా కేంద్రం 2007లోనే సాధించుకున్నాము, కమ్మర్పల్లిలో ప్రారంభమైంది, నడుస్తున్నది. రెండోది, పసుపు బోర్డు ప్రస్తుతం రావడం జరిగింది. మూడవది, కనీస మద్దతు ధర. రాబోయే రోజుల్లో ఈ బోర్డు నిధులు ఎక్కువగా ఇచ్చి బాగా పనిచేస్తే ఆటోమేటిక్గా మద్దతు ధర కూడా వస్తుంది. కాబట్టి నేను ఈ జిల్లా రైతాంగాన్ని, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగాన్ని కూడా నిర్మల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మాతో పాటు ఢిల్లీ దాకా వచ్చి పోరాటం చేసినటువంటి వందలాది మంది రైతులు, మరి అదేవిధంగా సంఘాలను రేపు పెద్ద ఎత్తున పాల్గొవలసిందిగా పిలుపునిస్తున్నాం.
నమస్కారం, నా పేరు పాట్కూరి తిరుపతి రెడ్డి, నిజామాబాద్ జిల్లా పసుపు రైతుల సంఘం అధ్యక్షుడిగా ఈ ప్రాంతంలో కాకుండా నిజామాబాద్ లోక్సభ పరిధిలోని పసుపు రైతులందరూ రేపు జరగబోయే జాతీయ పసుపు బోర్డు ప్రధాన కేంద్ర కార్యాలయాన్ని గౌరవ హోం మరియు సహకార శాఖ మంత్రులు అమిత్ షా గారు నిజామాబాద్ వస్తున్నారు కాబట్టి శనివారం నాడు రైతులు రావాల్సిందిగా కోరుచు, ముఖ్యంగా ఈ జాతీయ పసుపు బోర్డు నిజామాబాద్ జిల్లా కేంద్రానికి రావడానికి కృషి చేసిన స్థానిక లోక్సభ సభ్యులు అరవింద్ ధర్మపురి గారికి పసుపు రైతుల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఆయన పట్టు వదలని విక్రమార్కుగా కృషి చేసి కష్టపడి కేంద్రంలో అందరినీ ఒప్పించి ఈరోజు జాతీయ పసుపు బోర్డు ప్రధాన కేంద్రం నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పడడం అనేది చాలా శుభసూచకం. ఇట్లాంటి బోర్డులు మనం చూస్తున్నట్టయితే బొంబాయిలో, ఢిల్లీలో, బెంగళూరులో ఇట్లాంటి పెద్ద పెద్ద టౌన్లలో ఉంటాయి. కానీ మారుమూల ప్రాంతమైన నిజామాబాద్ జిల్లాకు రావడం అనేది చాలా గౌరవప్రదంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఏంటిదంటే పసుపుకు మొన్న వరంగల్లో చపాటా మిర్చికి జియో ట్యాగింగ్ వచ్చింది. అట్లాగే పసుపుకు కూడా జియో ట్యాగింగ్ ఇవ్వాలని చెప్పేసి ఒక హార్టికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చైర్మన్గా, నాబార్డు డిడిఎం సభ్యుడిగా, అట్లానే లీడ్ బ్యాంక్ మేనేజర్గా, మరి ఇంకో సైంటిస్ట్ సైదయ్య ఆధ్వర్యంలో ఒక రైతు నేను కూడా జియో ట్యాగింగ్ కమిటీలో ఉండి దాన్ని ప్రభుత్వానికి అప్లై చేయడం జరిగింది. అది ఖచ్చితంగా రానున్న రోజులలో జియో ట్యాగింగ్ కూడా వస్తుంది. జియో ట్యాగింగ్ వస్తే కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకమైన ఇందూరు పసుపు గుర్తింపు వస్తుంది. కాబట్టి రైతులందరూ రాను రోజుల్లో మనకు పసుపు బోర్డు ఏర్పడదు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఇట్లాంటి సమావేశాలు మనం అటెండ్ అయినట్లయితే ప్రభుత్వాలు కూడా స్పందించి రైతులకు ఏదో రకంగా సహాయం చేస్తాయి. కాబట్టి పెద్ద ఎత్తున రైతులు తరలివచ్చి ఈ అమిత్ షా గారి యొక్క ప్రోగ్రామ్ను, ఈ అమిత్ షా అంటే పసుపు రైతుల ప్రోగ్రాం, పసుపు బోర్డు కోసం వస్తున్న ప్రోగ్రాం కాబట్టి రైతులు ఆలోచన చేసి పెద్ద ఎత్తున తరలి రావాలని, సభను విజయవంతం చేయాలని కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు.